ఈ గుళ్ళు మిరపకాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ యొక్క ఇత్తనం ఇవి మిరపకాయల్లో నాకు మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇదే ప్లేస్లో 2-3 ఏళ్ళు తెల్ల మిరపకాయలు కాసినాయి, పైకి కాసేవి చిన్న చిన్నవి చాలా కాసినాయి అవి. అయితే ఇదైనా చెట్టు చేస్తే ఎక్కువే కాయలు కాస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం ఒక 5 కాయలు ఉన్నాయి, ఒకటే రెమ్మని. చెట్టు ఈ మాత్రం చెట్టు అయింది. ఇది బాగా పెద్ద చెట్టు చేస్తే అప్పుడు ఎక్కువ కాయలు ఉంటాయేమోను. భలే నిగనిగలాడుతూ భలే అందంగా ఉంది కాయ అయితే. వంగ చెట్టుని కాయలు వచ్చినాయి, ఈ పుచ్చులు వచ్చేస్తున్నాయి. ఈ పల్లెటూళ్ళలో కూడా మందులు కొడుతున్నారు. నేనైతే ఏం కొట్టను. ఈ పుచ్చులు పోగా మిగిలినవి ఉంటే తింటమే. ఒక్కోసారి పుచ్చు లేకుండానే వస్తాయి చక్కగా. ఇగో ఇవి అయితే అసలు పుచ్చు లేవు, అందంగా ఉన్నాయి కాయలు కూడా. ఒక ఉల్లిపాయ వేసి ఒక టమాటా వేసి వండుకుంటే ఒక పూటకు వచ్చేస్తాయి ఇవి. 4 వంగ మొక్కలు పెట్టుకున్నామంటే చక్కగా 2 ఏళ్ళు కాస్తాయి ఇవి వంగ చెట్లు. పిండి మొదలు కొంచెం తవ్వేసి కాస్త పిండి వేస్తారు. నేనైతే అలా పిండిను వేయను, పైపాటుగా మందు కూడా కొట్టము. అవసరమైతే కొంచెం ఆవు పేడని నీళ్ళలో కలిపి చల్లుతాను ఎప్పుడన్నా మరీ పురుగులు వచ్చినాయి అనుకుంటే. మొదలు కాస్త తీసి ఎప్పుడన్నా కొంచెం పేడ వేస్తాము అంతే.